కోటి సాధు సంతులకి రాజకీయాలు అవసరం అంటారు?
ఇది చాలా చక్కటి ప్రశ్న మీరు వేశారు. మనకి
ఎందుకంటే మన పరిపూర్ణానంద స్వామీజీ గారు కావచ్చు, శారదా పీఠాధిపతి గారు కావచ్చు, ఇంకా కొంతమంది స్వామీజీలు ప్రత్యక్ష రాజకీయాల్లో పాల్గొంటున్నారు.
హ్మ్. హ్మ్. అవును. అవును.
సన్యాసులకి రాజకీయాలకి ఏంటి సంబంధం?
అసలు సన్యాసి అంటే సర్వత్రా సర్వే ప్రతి జీవిలో పరమాత్మను చూడటం, ప్రతి వ్యక్తిలో కూడా భగవంతుని చూసి దర్శించటం, దేనికి కూడా ఆశించకపోవటం, దేన్ని కోరకూడదు, దేనిని కాంక్షించకూడదు. అది మనకి భగవద్గీతలో కూడా చాలా చక్కగా అన్నారు. బ్రహ్మభూత ప్రసన్నాత్మ న శోచతి న కాంక్షతి సమసర్వేషు భూతేషు మద్భక్తిం లభతే పరాం. భగవంతుని తాలూకా ఉన్నతి భక్తి కలిగిన వాడు. ఆ బ్రహ్మ అంటే పరమాత్ముడుగా, పరమాత్మ అంటే భగవంతుడు ఏదైతే అంటున్నామో భగవంతుని లక్షణాలు కలిగిన వాడు దేన్ని కోరడు, దేన్ని కాంక్షించడు. అంటే సన్యాసి లక్షణం దేన్ని కోరటం ఉండదు, దేన్ని కాంక్షించడం ఉండదు. అయితే ఆ సన్యాసి కూడా ఒక భూభాగం మీదే జీవిస్తున్నాడు అనేటువంటి భావం అందరికీ తెలియాలి. సన్యాసి ధర్మానికి వ్యతిరేకం కాదు,
అంటే అందరికీ తెలియాలి అంటే ప్రచారం అవసరం అంటారా?
ప్రచారం కాదు, ధర్మానికి వ్యతిరేకం కాదు, సత్యానికి సన్యాసి వ్యతిరేకం కాదు. ఎక్కడైతే అనాదిగా మనకు 4 యుగాల్లో త్రేతాయుగంలో రామచంద్ర పరిపాలన, రామరాజ్యం రావాలరా, రామరాజ్యం రావాలని ప్రతి ఒక్కడు అంటుంటాడు. ఆ రోజు ఎప్పుడు వస్తుందో రామరాజ్యం. ఆ రామరాజ్యం అంత ఉత్కృష్టంగా కొనసాగింది అంటే ఆ రోజు ఉన్నటువంటి సన్యాసి అయినటువంటి వశిష్ఠ మహర్షి రాముడికి హితోపదేశం వలన రామరాజ్యం అంత చక్కగా నడిచింది. ప్రతి రాజులు పరిపాలించేటప్పుడు రాజులకి సరైనటువంటి దిశానిర్దేశం చేసిన వారు సన్యాసులే, సాధువులే. సాధువులకి ఆనాడు అంత ఉత్కృష్ట స్థాయిలో గౌరవించేవారు కాబట్టి ఆ రాజ్యాలు అంత సంపన్నంగాను పరిపూర్ణంగాను క్షేమంగాను ఉండేవి. ఈరోజు సన్యాసుల్ని చాలా అధ్వాన పరిస్థితిలో చూస్తున్నారు. వీడు సాధువు ఒక భిక్షువు, నిజంగా సాధువు సన్యాసి ఒక భిక్షువే, కానీ ఆ భిక్షు ఎవరి కోసం భిక్షు? నిత్యము పరమాత్మ కోసం భిక్షు. ఆ విషయం మర్చిపోతున్నారు. అసలు సాధువులు సలహాలు ఎందుకు తీసుకోరు? తీసుకోవాలి. ఎక్కడైతే అధర్మానికి హాని కలుగుతుందో ఆ రోజు ఆ సాధువు దాన్ని ప్రతిఘటిస్తాడు. ఈరోజు ఉత్తరప్రదేశ్లో యోగి గారు వచ్చారు, ఆయన ఒక సన్యాసి. అంతకుముందు ములాయం సింగ్ గారు ఉండేటప్పుడు, వారి అబ్బాయి ఉండేటప్పుడు అప్పుడు ఎలా ఉండేది పరిపాలన, మాయావతి ఉండేటప్పుడు ఎలా పరిపాలన, ఆ కుంభకోణం లేవు, మీకు ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు మీ జర్నలిస్టుల వారికి. మరి ఈరోజు ఆదిత్య యోగి గారు ఉండేటప్పుడు ఎన్ని కుంభకోణాలు జరిగాయి? ఈరోజు ఎంత తల ఒక్కొక్కడు కూడా కలరెత్తి అక్కడ కాశీలో కానీ మనకి ఉత్తరప్రదేశ్లో కానీ పరిపాలన ఎంత చక్కగా ఉంది. గంగానది మూర్తిగా ప్రక్షాళన చేశాడు, గంగానది కూడా పరిశుభ్రంగా చేశాడు. రైల్వే స్టేషన్లు పరిశుభ్రమయ్యాయి, బస్ స్టేషన్లు పరిశుభ్రమయ్యాయి. అక్కడ బస్సులో ప్రయాణం చేస్తే వాడిష్టం, డ్రైవర్ తీసుకెళ్తే తీసుకెళ్ళేవాడు, మధ్యలో ఆపేవాడు, ముందుకు వెళ్దనేవాడు. ఇప్పుడు వాళ్ళకు కూడాను GPS system పెట్టారు. బస్సు కంపల్సరీగా బయలుదేరవలసిందే, ఎక్కడ ఉందో కూడా యోగికి తెలియవలసిందే, లేని వాళ్ళకి సస్పెండ్ అన్నారు. అటువంటి సన్యాసికి పెడితే వాడికి వెనక ముందు ఎవరు ఉండరు. వాడికి ఉన్న వారందరూ కూడా భారతదేశంలో రాష్ట్రంలో ఉన్న ప్రజలందరూ కూడా ఆయన బిడ్డలే అన్నటువంటి ఆలోచన ఆయనకు ఉంటుంది. కాబట్టి సన్యాసులు రాజకీయంలో రావాలి, కానీ ధర్మం కోసం రావాలి, సత్యం కోసం రావాలి. సామాన్య వల్ల ఏదో ఆశించి వస్తే మాత్రం అది మహాదోషం, అంతకన్నా ద్రోహం ఇంకొకటి లేదు.
అంటే ఇప్పుడు మీరు అన్న మాటకి ఇప్పుడు డేరా బాబా గారు కావచ్చు, ఈయన అమ్మా భగవాన్ అని చెప్పి, కల్కి భగవాన్ అని చెప్పి కొంతమంది వచ్చారు.
అవును, అవును,
ప్లస్ ఇంకా కొంతమంది స్వామీజీలు ఇలాగ వస్తూనే ఉన్నారు.
అవును.
వీళ్ళ వల్ల భక్తి, ప్రధానంగా భక్తి అన్నది తగ్గుతుందా, లేదంటే అదొక మూర్ఖపు చర్య?
మూర్ఖపు చర్య కూడా అనడానికి వీలు లేదు. ఎందుకు అంటే మనిషి
అంటే ఇదొక మూఢనమ్మకం మీద కంప్లీట్గా బేస్ అయ్యి జరుగుతున్న ఒక వ్యాపారం కింద తీసుకోవచ్చా దీన్ని?
చేస్తున్నారు, వ్యాపారం చేస్తున్నారు, తీసుకోవటం ఏంటి, వ్యాపారం చేస్తున్నారు. ప్రజల్లో ప్రశ్న. అందుకే మేము గ్రామ గ్రామాల్లో పట్టణాల్లో మేము ప్రచారం చేసిందని ప్రజలకి చైతన్యం చేస్తున్నాం. భగవంతుడు అనేవాడు ఒక్కడే, ఎవడు పిలిచినా ఆయన పలుకుతాడు. నా తరపున మీరు వకాల్తా తీసుకొని పలకవసరం లేదు. భగవంతుడు అందరికీ దేవుడు ఒక్కడే కనుక ఎవరికి కష్టం వచ్చినా వారి తాలూకా ఏదైతే దైవం ఉందో ఆ దైవానికి ప్రార్థన చేసుకుంటే ఆయన వారికి క్షేమ సమాచారాలతోని చక్కగా వారికి మనకి ఆదుకుంటాడు. గీతలో అనన్యాశ్చింతయంతో మాం ఏ జనః పర్యుపాసతే తేషాం నిత్యాభియుక్తానం యోగక్షేమం వహామ్యం. ఎవరైనా అనన్యమైన భక్తితో, ఎవరైనా ఎప్పుడైనా ఎక్కడైనా ఏ పరిస్థితిలో అయినా అనన్యమైన భక్తితో నన్ను కొలిస్తే నేను వచ్చి కాపాడుతానన్నాడు కృష్ణుడు గీతలో. ఈ విషయం భక్తులు గమనించాలి. మీరు ఎవరినో ఒకరిని ప్రత్యేకమైన పట్టుకొని మీ మానసిక బలహీనతతో మీదో మాకు మా బిడ్డలు లేరండి, మాకు ఉద్యోగం సరిగ్గా లేదండి, మాకు వ్యాపారం సరిగ్గా ఇవ్వట్లేదండి, వాడు మీ బలహీనతను చూసుకుంటున్నాడు, సరైన అవకాశం అంటున్నాడు, దీనికి చక్కటి పూజ చేయాలి, దీనికి ఒక 50,000 అవుతుంది, 1 లక్ష అవుతుంది అని చెప్పి ముందే ఆర్థిక పరిస్థితితో మీదే వారి దగ్గరకు వస్తే వీరు వాళ్ళ మీద శతకోపం పెట్టి వారిని సర్వనాశనం చేసినటువంటి బాబా లేకపోలేదు.
అంటే అది ప్రజల మూఢనమ్మకం అంటారా?
ప్రజల మూఢనం కాదు, ప్రజల బలహీనత. ఇప్పుడు నీటిలో మునిగిపోయేవాడికి ఎవరు కాపాడతారని చూస్తారు కానీ కాపాడేవాడు మంచివాడా చెడ్డవాడు అని ఆలోచించరు. వాళ్ళు పీకల్లోతు కష్టాల్లో ఉంటారు. ఎవరో స్వామీజీ వారు, అందరూ అటువంటి స్వామీజీలు లేరు కదా, కొంతమంది ఉన్నారు. 5 ఏళ్ళు ఒకలాగా లేవు కదా, అన్ని రంగాల్లో ఉన్నారు. ఒక సాధు రంగమేనే కాదు, రాజకీయ రంగంలో లేరా, వ్యాపార రంగంలో లేరా, న్యాయ రంగంలో లేరా, అన్ని రంగాల్లో ఎవరో చీడ పురుగులు ఉంటారు. వారికి సరైన సమయం వచ్చేటప్పటికి శిక్ష పడుతుంది.
అంటే ఇది ఒక ధర్మానికి సంబంధించిన కార్యక్రమంలో ఇలాగా ప్రజల్ని మోసం చేసి బ్రతికే వాళ్ళకి భగవద్గీతలో ఏమని రాస్తుంది?
అవును, ధర్మహానులకు ఎప్పుడు కూడా శిక్ష తప్పదు. కానీ అటు నిజంగా ధర్మమూర్తి అయితే అటువంటి పనులు చేయడు వాడు. వాడి ప్రజల్లో మోసాలకి చీటుపాట్లు వేసి అక్కడి నుండి పోలీసు రికార్డులో చీటుపాట్లు వేసి ఎక్కడికో పరారైపోయి వాడిని ఎక్కడైనా పట్టుకుంటారని చెప్పి కొన్ని సంవత్సరాలు దాగోని మళ్ళీ బాబాగా రావటం, కొంతమందికి ఫైనాన్స్ కంపెనీలు పెట్టి వాడు అక్కడి నుండి పరారైపోయి మరి కొన్ని సంవత్సరాల తర్వాత బాబా గారు గుర్తుపట్టలేని స్థితిలో రావటం, ఇలాంటివన్నీ చేస్తారు. ముందు వారి నేర చరిత్ర ఉన్న వల్ల ఇటువంటి చేస్తారు. ఈరోజు ఏదైనా బాబా ఇటువంటి పని చేశాడు అంటే వాడు అంతకు ముందు జీవితంలో కూడా నేర చరిత్ర ఉంది అని ప్రజలు నమ్మాలి. నేర చరిత్ర ఉన్నవాడే అటువంటి కార్యక్రమాలు చేస్తాడు. సద్గుణవంతుడు ఎప్పుడూ ఆ విధంగా చేయడు. అసలు కాషాయం అంటేనే త్యాగం. కాషాయం వేసుకుంటూ అటువంటి కార్యక్రమాలు చేశారంటే చట్టం దృష్టిలో అందరూ నేరస్తులే. అక్కడ సాధువు లేదు, న్యాయము లేదు, రాజకీయ నాయకులు లేదు. ఏదో ఒక సమయం వస్తుంది, ఎంతటి పెద్దవారైనా వెళ్ళవలసిందే. మన దేశ రాష్ట్ర, మన దేశ మరి ఆర్థిక శాఖ మంత్రి ఇప్పుడు ఎక్కడున్నారు? ఆ సమయానికి ఏదైనప్పటికీ అక్కడికి వెళ్ళవలసినప్పుడు వెళ్తారు. ఎవరు పెద్ద చిన్న ఏమీ లేదు.
మీకు ఒకవేళ ఏమైనా అవకాశం వస్తే రాజకీయాల్లోకి వచ్చే అవకాశం ఉందా?
నేను ఎట్టి పరిస్థితుల్లో రాజకీయంలో రాను. మాకు ఈ శరీరం ఉన్నంత వరకు నా ఊపిరి భగవద్గీత, నా శరీరం భగవద్గీత, నా ప్రచారం భగవద్గీత. గ్రామాల్లో పర్యటిస్తాను, గిరిజనులకి చైతన్యం చేస్తాను, ధర్మాన్ని తెలియజేస్తాను. మతానికి సంబంధించింది కాదు, సనాతన ధర్మం అందరూ పాటించాలి. ఎవరైతే సనాతన ధర్మం పాటిస్తారో వారే నిజమైన స్వచ్ఛమైన భారతీయుడు. అటువంటి ప్రచారంలో మేము చేస్తాం తప్ప మాకు రాజకీయాలతో సంబంధం లేదు. మాకు అన్ని రాజకీయ పార్టీలు కూడా మాకు ఒకటే. ఒకడు వస్తాడు, ఒకడు వెళ్తాడు. ఇందులో మాకు విరోధం ఏముంది, మంచి ఏముంది? అందరూ కూడా ఒకలో కొంతమంది పదుల సంవత్సరాలు పరిపాలించారు, కొంతమంది ఇప్పుడున్నటువంటి ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి గారు 2.5 ఏళ్ళు ఎంతో అవుతుంది, వయసులో చిన్నవాడు, ఇంకా అవకాశాలు చూస్తున్నారు. ఒకవైపు రాష్ట్ర విభజన జరుగుతుంది. మంచి ఉన్నాయి, చెడు ఉన్నాయి అని పక్కన పెడితే మంచి కూడా చెయ్యాలి కదా. నాకు తెలిసినట్టు ఇదేదైతే మనకి ప్రజలకి రేషన్ ఏదైతే ఇస్తున్నారో అంతటి స్వచ్ఛమైనటువంటి బియ్యము కొలతకు కరెక్ట్గా ఉన్నటువంటివి, దానికి కూడా సరైనటువంటి ప్యాకింగ్లు చేస్తూ ఇంటికి డెలివరీ చేసినటువంటి పద్ధతి నేను ఈనాడే చూశాను, ఇంతకుముందు ఎప్పుడు చూడలేదు. ఒక్కొక్క విషయంలో ఒక్కొక్క మంచి చేస్తారు. ఇకపోతే ధర్మం విషయంలో, ప్రస్తుతం ఉద్యోగాల విషయంలో ఇవన్నీ మరి ప్రభుత్వం దగ్గర డబ్బులు ఉన్నాయా, డబ్బులు లేవా, మరి ఏమైనా కంపెనీలు తెస్తారా, కంపెనీలు తీసుకురారా, రకరకాలు ఉంటుంది. ఈరోజు ప్రతిపక్షము పాలక పక్షం అని రెండు ఉన్నాయి. ఇవి ప్రతిపక్షానికి అధికార పక్షాన్ని ఎవరు ఎన్నుకుంటున్నారు?
ప్రజలు.
ప్రజలే కదా. అందులో ఎవడికి ఎక్కువ వస్తే వాడు అవుతున్నాడు, ఎవడు గెలుపొందాలి, వాడు ఓటం చేయాలి. అప్పుడు ఆ రెండు ఏం చేయాలి?
ప్రతిపక్షం ఏదైతే ఉందో సరైనటువంటి నిర్ణయాలు పాలకపక్షానికి తెలిసి రెండూ కూడా ఉభయలుగా కలిపి ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి 5 కోట్ల 6 కోట్ల జనాలు సురక్షితంగా, సుభిక్షంగా, ఆనందంగా ఉండేటట్టు చేయడానికి రెండూ కూడా కష్టపడి ఒక చక్కటి నిర్ణయం తీసుకొని ప్రజలను పాలించాలి. అది పోయి ప్రతిపక్షంలో ఉన్నవాడు పాలక పక్షానికి తిడతాడు, వాడు దిగిపోయిన తర్వాత వాడు వీడికి తిడతాడు, వీళ్ళలో వీళ్ళు తిట్టుకుంటూ వీళ్ళలో వీళ్ళు తగాదాలు పెట్టుకుంటూ ప్రజల్ని సర్వనాశనం చేసినటువంటి పని చేయకూడదు. ఒక పక్షం, ఒక అధికార పక్షం ఏదైనా నిర్ణయం తీసుకుంటుంది అంటే దానికి పాలక పక్షం అందులో ఒడిదుడుకులు ఏమున్నాయి కూర్చొని నిర్ణయించి ప్రజల దృష్ట్యా నిర్ణయాలు తీసుకోవాలి. మీ పదవుల దృష్ట్యా కాదు. మీరు ఎవరు శాశ్వతమేం కారు. ఎవరు శాశ్వతం చెప్పండి? రాజశేఖర రెడ్డి గారు శాశ్వతమా? జగన్మోహన్ రెడ్డి గారు శాశ్వతమా? చంద్రబాబు నాయుడు శాశ్వతమా? ఎవరు శాశ్వతం కాదు. కాబట్టి ప్రజలకి మిమ్మల్ని అందరూ నమ్మి ఓటు వేసి ఆ స్థానంలో కూర్చోబెట్టారు. ఆనాడు రాజుకి ప్రభు అనేవారు, తండ్రి అనేవారు, భగవంతుడు అనేవారు. ఇప్పుడు కూడా రాష్ట్ర ముఖ్యమంత్రులు, దేశ ప్రధానమంత్రులు భగవంతుడితో సమానం. అటువంటి భగవంతుడు బిడ్డల మీద ఎటువంటి మమకారం ఉండాలో, ప్రేమ ఉండాలో అటువంటి ప్రేమ మమకారాలతో పరిపాలన చేస్తే వారి రాజ్యం సురక్షితంగా లాంగ్ లైఫ్ ఉంటుంది. లేదు పోదంటే అది కూడా పడిపోతుంది. అది వారు ప్రభుత్వంలో ఉన్నవారు కానీ, పాలక పక్షంలో ఉన్నవారు కానీ, ప్రతిపక్షంలో ఉన్నవారు కానీ తప్పకుండా ఇది తెలుసుకోవాల్సినటువంటి విషయం. తాత్కాలిక పదవులు ముఖ్యం కాదు. ఒక ఆయన ఈరోజు రాజశేఖర్ రెడ్డి గారు ఉన్నారు, ఎంత చక్కటి పాలసీలు పెట్టారని ఇప్పుడు కూడా ప్రజలు అనుకుంటున్నారు. ఎన్టీ రామారావు గారు వచ్చారు, రాజకీయం ప్రతి ఒక్కడు కూడా గ్రామీణ ప్రాంతాల్లో కూడా రాజనీతి అంటే ఏంటో తెలిసేటట్టు చేశారని వారు లేకపోయినా అనుకుంటున్నారు. కనుక మనిషి జీవిస్తున్నాడు అంటే కుక్కలు, పందులు, జంతువులు కూడా జీవిస్తూనే సస్తున్నాయి. మనం పుట్టామంటే మన వెనక ఒక హిస్టరీ ఉండాలి, ఒక చరిత్ర ఉండాలి, వారి దిక్కు చూసి మనం నడిచే రోల్ మోడల్ అయి ఉండాలి. అటువంటి రోల్ మోడల్గా రాజకీయ నాయకులు ఈరోజు రావాలి. అంతేగాని తాత్కాలికమైనటువంటి ఈ ఆర్థిక పరమైనటువంటి ఒక ఎమ్మెల్యే వస్తున్నారంటే 100 జీపులు, 100 కార్లు రోడ్ల మీద పరిగెట్టించి సామాన్య ప్రజానీకానికి ట్రాఫిక్ ఆపి వాళ్ళు ఎన్ని బాధలతోనో ఉంటారు. ఇటువంటి నిర్ణయాలు తీసుకోకూడదు. కాబట్టి ఆలోచించాలి. అన్ని రంగాలతో పాటు రాజకీయ రంగంలో కూడా ప్రక్షాళన జరగాలి.